Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Music Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. దావీదు రచించిన కీర్తనల నుంచి యాభై ఒకటవ కీర్తన మొదటి రెండు వచనాలు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ప్రియమైన వారలారా, దావీదు రాజుగారు ఈ కీర్తనను తన జీవితం యొక్క పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ఈ కీర్తన రచించినట్లుగా మనకు తెలుస్తుంది. ఆ సందర్భం ఎప్పుడంటే, మరి దావీదు బెత్షెబా యొద్దకు వెళ్ళిన తరువాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతను రచించిన కీర్తన. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. దేవుని సన్నిధిలో పాప క్షమాపణ కోరుతూ ఈ కీర్తన రచించాడు. అయితే ఈ కీర్తన రచించడానికి ముందు జరిగిన సంఘటనను ఒకసారి మనం గమనిద్దాం. రెండో సమూయేలు పన్నెండో అధ్యాయంలో ఈ చరిత్ర ఉంది. దావీదు ఉరియా భార్య అయిన బెత్షెబాను పిలిపించుకొని ఆమెతో మరి వ్యభిచరించినట్లుగా మనకు చరిత్ర చెబుతుంది. అయితే ఆయన వ్యభిచరించిన తరువాత మరి ఉరియాను కూడా చంపించేశాడు. చంపించిన తర్వాత ఆయన అంతా మరి కార్యక్రమాన్ని ముగించి రాజు సభలో కూర్చొని ఉన్నాడు. ఒకరోజు మరి నాతాను ప్రవక్త ఆయన దగ్గరకు యెహోవా చేత పంపబడ్డాడు. నాతాను ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చి ఒక కథ చెప్పాడు. రాజా, ఒక కథ చెప్తాను వినండి. ఒక పట్టణంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిలో ఒకడు ధనవంతుడు, ఒకడు నిరుపేద. ధనవంతుడికి విస్తారమైన గొర్రెలు, విస్తారమైన ఆవులు ఉన్నాయి. కానీ ఈ పేదవాడికి ఒక చిన్న ఆడ గొర్రె పిల్ల మాత్రం తాను కొనుక్కుని ఉన్నాడు. ఆ గొర్రె పిల్ల ఎలా పెరుగుతుందంటే వాని చేతి ముద్దలు తింటుంది, వాని గిన్నెలో నీరు తాగుతుంది, అదంట వారి కౌగిట పడుకుంటుందంట రాత్రిపూట్ల. ఇలా ఆ గొర్రె పిల్లను వారు సాక్కుంటూ ఉన్నారు. ఆ ధనవంతుని యొక్క స్నేహితుడు మరి వేరే ప్రాంతానికి వెళుతూ తన ఇంటికి రాత్రి పూట వచ్చినప్పుడు తనకు ఆహారం కొరకు ఈ ధనవంతుడు ఆ పేదవానికి ఉన్న ఆ ఒక్క గొర్రెను తీసుకుని వచ్చి దాన్ని వధించి విందు చేసి పెట్టాడంట. అని ఈ కథను ముగించక ముందే దావీదు మరి కోపముతో లేచి, వాడు ఎటువంటి వాడైనా సరే వాడు మరణమునకు పాత్రుడు, అని తీర్పు చేశాడు. అంతేకాదు, వానికి ఒక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి అని ఎప్పుడైతే నాతాను ప్రవక్త అన్నాడో, నాతాను ప్రవక్త అన్నాడు, రాజా, ఆ మనుష్యుడు నీవే, ఆ మనుష్యుడు నీవే, నీవు దేవుని ఎదుట భయంకరమైన పాపం చేసినావని ఎప్పుడైతే నాతాను ప్రవక్త దావీదుతో చెప్పాడో దావీదుకు భయం కలిగింది. వెంటనే ఆలోచించాడు, ఆయన ఇచ్చిన తీర్పు, ఆ తీర్పును ఒకవేళ నేనే పొందవలసి వస్తే నాకు మరణ శిక్ష, ఎంత భయంకరం. ఆ తీర్పును నేను శిరసావహిస్తే నన్ను నేను చంపుకోవాల్సిన పరిస్థితి, ఇది ఎంత భయంకరం. దీనిని ఆలోచించుకొని వెంటనే దేవుని మందిరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి మన కీర్తన రాస్తున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నన్ను. తర్వాత అతి ముఖ్యమైనది ఏంటంటే ఆయనకి ఇష్టమైనది దేవుని యొక్క సన్నిధి. పదకొండవ వచనంలో అంటాడు యాభై ఒకటో కీర్తనలో, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, అయ్యా నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసివేయకుము అని దావీదు దేవునితో బ్రతిమలాడుతూ ఎప్పుడైతే ఈ కీర్తన రచించి పాడాడో దేవుడు తన పాపాన్ని క్షమించాడు. అప్పుడే దావీదు మరి దేవునికి హృదయానుసారుడయ్యాడు. ప్రియమైన వారలారా, నేటి దినాల్లో మన జీవితంలో మనం కూడా అనేకమైన పాపాలు చేస్తున్నాం. అయితే ఈ పాపాలను మనం దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నామా లేదా? దావీదు నిత్యము ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చుంటున్నా, రాజుగా ఉన్నా ఆయన తనను తాను తగ్గించుకొని, అయ్యా ఘోరమైన పాపిని అని మాట్లాడతాడు, అయ్యా హిస్సోపుతో నా పాపమును పరిహరింపు అంటాడు. మరి మన ప్రార్థన ఎలా ఉంది? దేవుని సన్నిధిలో మనం ఎలాగ ప్రార్థన చేస్తున్నాం? మనం కూడా తగ్గించుకొని మన పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే మనము కూడా దేవునికి హృదయానుసారులుగా జీవిస్తాం. మనల్ని కూడా దేవుడు తన హృదయానుసారుడుగా గ్రహిస్తాడు. అట్టి కృప మనకు దేవుడు దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. పాపం వలన వచ్చు జీతం మరణం అని మీరు సెలవిచ్చారు. దావీదు తను చేసిన పాపాన్ని గుర్తెరిగి అయ్యా దుఃఖముతో హృదయాన్ని పరిచి మీ సన్నిధిలో ప్రభువా నీ తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ప్రభువా, ఎప్పుడైతే ఒప్పుకొని తన పాపాన్ని విడిచిపెట్టాడో మీకు హృదయానుసారుడుగా మార్చబడ్డాడు. అటు జీవితాలు మాకు కూడా కలిగించండి. మేము చేస్తున్న పాపాలను విడిచిపెట్టడానికి, నీ సన్నిధిలో నిజాయితీగా ఒప్పుకోవడానికి నీ పరిశుద్ధాత్మను మా యందు ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.